హాయ్ అండి, ఇది హ్యాండ్స్ హ్యాండ్స్ని ఇలా మధ్యలో ఇలా కట్ చేసేసుకొని, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకొని ప్రతి పార్ట్ ఇలా మర్చుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి. రివర్స్ చేసుకొని మడత పెట్టుకుని కుట్టుకోవాలి. ఈ పార్ట్ ఈ పార్ట్ ఇలా మర్చుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఒక లైన్ కుట్టుకోవాలి. ఇది ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా రఫ్ చేసుకుంటే అణిగిద్ది క్లాత్. ఇక్కడికి ఇలా థ్రెడ్స్ పెట్టేసేసి ఇలా కుట్టేసేసుకోవాలి. టూ సైడ్ రెండు పక్కల. ఇలా మడుచుకొని కుట్టేసుకోవాలి. ఇలా తీసుకొని ఇటు సైడ్ ఇలా ఇలా మడుచుకొని కట్స్ మడుస్తాం కదా, అలా మడిచేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం రఫ్ చేసేసుకొని వేసుకోవాలి.
ఇటు తిప్పుకొని ఇది కూడా కొంచెం మలుచుకొని ఇక్కడ రఫ్ చేసేసుకోవాలి లైట్గా. ఇలా కొంచెం హ్యాండ్ ఇటు తిప్పుకొని కొంచెం ఇలా పైకి లాగేసేసుకోవాలి. లైట్గా. చూసారా, ఇక్కడ ఒక మడత పెట్టేసుకొని ఇలా ఒక హ్యాంగింగ్ కొట్టేసుకోవాలి. దీన్ని కూడా ఇలా మడిచేసుకుని ఈ సైడ్ కూడా ఇలా హ్యాంగింగ్ తయారు చేసేసుకోవాలి. హ్యాంగింగ్.